ఏడే ఏడాది పాలన పూర్తయిన తర్వాత రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను కూడా తూచా తప్పకుండా వాటితో పాటు ప్రజా పాలనలో ప్రజలకు అనువైన పాలన అందించడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. అదేవిధంగా ఈరోజు రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, కార్మికులకు కానీ అన్ని విషయాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది. నిన్నగాక మొన్నది ఈ రెండు పర్యాయాలు చూసుకుంటే మన తర్వాత ఈ మన ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయితేనేమి, రైతులకు ఇచ్చిన హామీలను కూడా అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరడం జరిగింది. దానికి గగ్గోలు పెడుతూ నేను ఒకటే ఒకటి సూటిగా అడగదలుచుకున్నా. పది సంవత్సరాల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఏలిన టిఆర్ఎస్ పార్టీ ఇంకా మిగతా పార్టీలకు కూడా మాకు సూటి ఒకటే ప్రశ్న, రైతులకు పేద ప్రజలకు ఏం చేసి ఒరగబెట్టిరని ఈరోజు ప్రేమ ఒలక వస్తున్నారు. ఈరోజు నేను అందుకోసానికి అంటున్నా, వేలకు అక్రమంగా నెలసరిగా వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించుకున్న టిఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతుల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అందుకోసానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ అయితేనేమి, ఆరు గ్యారెంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఇందిరమ్మ భరోసా అయితేనేమి, ఇందిరమ్మ అభయహస్తం అయితేనేమి, ఈరోజు అన్ని విధాల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు తారీఖు నాడు రేషన్ కార్డులు అయితేనేమి అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధమైంది. మొన్న రుణమాఫీ జరిగినప్పుడు అన్ని పార్టీలకు గ్రామాల్లో యూనిటీగా తీసుకొని సర్వేల ఆధారంగా ఈరోజు ఇండ్లు అయితేనేమి మొన్న రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ భరోసా పథకం కూడా ఇరవై ఆరు తారీఖు నుంచి రావడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అయిన మాట వాస్తవమైన అన్నీ కూడా రేవంత్ అన్న గారు అన్ని విషయాల్లో ఆలోచించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు సేవ చేయాలని ప్రతి తాలూకు ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టడం రెండు వందల యాభై కోట్లతోని. ఈరోజు హాస్టల్ల పరిస్థితి కూడా మెరుగా ఉంది, విద్యా వ్యవస్థ మెరుగైంది, ఈరోజు ఆరోగ్య వ్యవస్థ మెరుగైంది, రైతులకు కూడా.